నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే గడివి లోపలికి వెళ్ళి కూర్చోవాలి అంటే అది ప్రజలు చూస్తారు, అది అహంకారం అవుతుంది.
హ్మ్. అవును.
అది వీళ్ళ ప్రవర్తనకి ఒక పరీక్ష.
అవును. హ్మ్.
వీళ్ళ ప్రవర్తనకి పరీక్ష పెట్టాల్సింది పోయినటువంటి పరిస్థితి తనకి తానే పరీక్ష తెచ్చుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఓ చక్కటి చేతి దగ్గరకు వచ్చినటువంటి అవకాశం, నోటి దగ్గరకు వచ్చిన ముద్దను తుపుక్కు నూసుకుంటున్నాడు, అంత మించేం లేదు.
అవును. హ్మ్. ఒక రకంగా కొత్త ఎమ్మెల్యేలకు ఒకసారి అసెంబ్లీ చూ- చూపించి అటెండెన్స్ వేసుకొని ఎస్ఆర్ అని చెప్పి బయటకు వచ్చేసినట్టుందా?
వాళ్ళు వస్తున్నారు, వెళ్తున్నారు, వాళ్ళు ఏం సభలోకి ఎలాగో రాకుండా కాకపోతే కూర్చోవట్లేదు లోపలంతే, ఆ ప్రెమిసెస్ అంతా చూస్తున్నారు, పోతున్నారు.
ఆహా!
కాకపోతే వాళ్ళు ఒక ఆశపడ్డారు, jagan వస్తున్నాడు అసెంబ్లీకి కాబట్టి.
హ్మ్.
కానీ నిన్న రాత్రే నేను ఒక వీడియో కూడా పోస్ట్ చేశా, జస్ట్ ప్రతిపక్ష హోదా అడిగేసేసి వెళ్ళిపోతారు వీళ్ళు, అంత మించి ఏం కనిపించేది లేదు అనేసి.
హ్మ్. హ్మ్. నిజంగా అదే అదే జరిగింది.
అంతే.
హ్మ్. ఆహా, అడ- అడ- దీన్ని అడగడం అంటారా సార్?
నిన్న రా అసలు వాస్తవంగా అది ఎప్పుడు ఉండాలి, ఇవాళ రోజున అడగకూడదు. అది గవర్నర్ ప్రసంగం అప్పుడు ప్రతిపక్ష హోదా గురించి చర్చ ఎందుకు?
హ్మ్. ఆయన స్టార్ట్ చేయడంతో వీళ్ళు స్టార్ట్ చేశారు.
గవర్నర్ ప్రసంగానికి నేను అనేది ఏంటంటే గవర్నర్ ప్రసంగానికి ఉభయ సభలు కూడా మాట్లాడేదాకా విను, నువ్వు కూర్చో.
హ్మ్. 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 అవును. అవును.
అంత ఓపిక లేకపోతే ఎట్లాగా? ఓ రాష్ట్రానికి సంబంధించిన అంశంలో కూర్చో, విను.
హ్మ్. హ్మ్.
అది అయిపోయాక రేపటి నుంచి సమావేశాలు బిగిన్ అవుతాయి కదా, వెళ్ళు,
హ్మ్. హ్మ్.
కూర్చో, చర్చల్లో పాల్గొ. వాళ్ళు ఇబ్బంది పెట్టారు, అప్పుడు బాయ్కట్ చేసిపో.
హ్మ్. అంటే కనీసం అధ్యక్ష అనే పదం కూడా రాలేదు పదకొండు మంది సభ్యుల్లో. అది అది రా రాకూడదు నేనేమో మెయిన్.
అదే కదా మరి దాంట్లో నుంచి వస్తుంది ఖచ్చితంగా వ్యూహాత్మక వైఫల్యం.
ఉమ్. అక్కడ ఉన్న వాళ్ళు.